పెద్ద శబ్దాలకి ఎక్స్పోజ్ అయితే కూడా ఈ మధ్య dj అనేది సాధారణం అయిపోయింది, చాలా సర్వసాధారణమైంది.
యెస్. ఆ! హ్మ్. ఆ! డీజేలు. ఆ! డి అవును. చాలా మంది అవును.
మీరు అన్నట్టు దెబ్బలు ఎవరైనా దెబ్బ కొడితే ఇంట్లోనో బయటనో పిల్లలు కొట్లాడుకొని అది కర్ణభేరి పగిలిపోయి వచ్చేవాళ్ళని చూస్తున్నాం.
అస్ హ్మ్. హ్మ్.
అది కాకుండా dj పెద్ద శబ్దాలు పెట్టుకొని యంగ్స్టర్ ఈ మధ్య చూశాను ఒక అతన్ని, ఇది సాఫ్ట్వేర్ ఎంప్లాయీ.
యెస్. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళందరూ ఏంటంటే వీకెండ్ ఎక్కడో డీజేకి వెళ్తారు. ఒక పెద్ద హాల్లో మొత్తం తలుపులన్నీ పెట్టేసి హండ్రెడ్ అండ్ ట్వంటీ డెసిబుల్స్ సౌండ్తో కూడా వాళ్ళు ఆ dj పెడతారు.
హ్మ్. యెస్. ఆ!
హండ్రెడ్ అండ్ ట్వంటీ డెసిబుల్స్ అంటే దాదాపు ఏరోప్లేన్ సౌండ్, అది ఏరోప్లేన్ పక్కన ఉంటే వచ్చే శబ్దం.
హ్మ్. వచ్చేసాను. ఆ!
హండ్రెడ్ డెసిబుల్స్ పైన కానీ ఇంకా ఎయిటీ ఫైవ్ డెసిబుల్స్ మనకు సేఫ్ లెవెల్ సౌండ్.
హ్మ్.
ఆ పైన ఎంత శబ్దం వస్తే అంత ఎక్కువ ప్రమాదం ఉంటుంది. ఎవ్రీ ఫైవ్ డెసిబుల్ సౌండ్కి మనకు ఆ శబ్దము డ్యామేజ్ అయ్యేది, డేంజర్ అనేది పెరుగుతూ పోతుంది.
హ్మ్. ఓకే.
ఇంకా హండ్రెడ్ డెసిబుల్స్ ఆ పైన పోతే ఇన్స్టెంట్గానే చెవి కర్ణభేరి రంధ్రం పగిలిపో కర్ణభేరి పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది.
ఓకే. ఆ!
సో సాధారణంగా మనకు ఈ హోటల్స్లో కానీ మ్యూజిక్ కన్సర్ట్స్లో కానీ సిక్స్టీ డెసిబుల్స్ కంటే ఎక్కువ సౌండ్ పెట్టకూడదు వాళ్ళు.
హ్మ్.
కంటిన్యూగా వింటూ ఉంటే eighty five decibels ninety decibels sound కూడా కంటిన్యూగా వింటే రెండు మూడు గంటలు వింటే కానీ చెవి వినికిడి లోపాలు వస్తున్నాయి. కాకుండా కర్ణభేరి పగిలిపోయి వచ్చిన వచ్చిన సడన్గా చెవి మొత్తం వినపడకుండా అయ్యి ఆ యంగ్స్టర్ వచ్చాడు. రాత్రి dj విన్నాడు, పొద్దున వచ్చాడు, వినపడలేదు కంప్లీట్గా.
హ్మ్.
రాసి మాట్లా రాసి చూపిస్తున్నాడు ఏమైంది అంటే అంత వినపడకుండా అయిపోయాడు.
చూపిస్తుంది. హ్మ్.
సో దెబ్బ తగిలినా పెద్ద శబ్దాలు ఎక్స్పోజ్ అయినా చెవి పూర్తిగా వినికిడి లోపాలు వచ్చి వినికిడి పోయే అవకాశం ఉంది, కర్ణభేరి పగిలిపోతుంది. ఇంకా చెవిలో ఉండేటువంటి చిన్న చిన్న ఎముకలు ఉంటాయి, ఆసికల్స్ ఉంటాం, అవి కూడా రప్చర్ అయిపోతాయి, డిస్రప్ట్ అయిపోతాయి, చాలా ప్రమాదం జరుగుతూ ఉంది.
అవును. యెస్. హ్మ్.